ప్రస్తుతం మనం అయితే తులసిపాక గ్రామంలో ఉన్నాం. ఈ తులసిపాక ఆయుర్వేద మూలికలకు అడ్డా, ఆర్గానిక్ ఫుడ్కి ఆయుర్వేద మూలికలకి అడ్డా తులసిపాక అని చెప్పాలి. చింతూరుకి మారేడుమిల్లికి దగ్గరలో ఉన్నటువంటి తులసిపాక మొత్తానికి మొత్తంగా స్టార్ట్ నుంచి మనం అంటే మొదటి నుంచి చివరి వరకు కూడా ఎటు చూసినా రెండు వైపులా ఈ ఆర్గానిక్ ఫుడ్ లేదనుకుంటే ఆయుర్వేద వనమూలికలు అయితే పూర్తిగా మనకు కనబడతా ఉంటాయి. దుకాణాలు, అమ్మకందారులు అయితే మనకు కనబడతా ఉంటాయి. హోల్సేల్గా అంటే రాసులుగా పోసినటువంటి సీకాకాయ కావచ్చు, పచ్చి పసుపు కావచ్చు, తానికాయలు, కరక్కాయలు, ఉసిరికాయ, ఒట్టి వేర్లు, ఇప్ప పువ్వు, ఇట్లా రకరకాలుగా ఆయుర్వేదంలో వాడేటువంటి వనమూలికలు ఒక ఒక ఎత్తు అయితే ఈ కొండ చీపుర్లు, కొండ తేనె, పుట్ట తేనె, లేదనుకుంటే ఇంకా మిల్లెట్స్కి సంబంధించినటువంటి ఆర్గానిక్ ఫుడ్ ఒక పక్క, ఇట్లా చూసుకుంటే అపరాలు రకరకాలవి ఈ తులసిపాక గ్రామంలో మనకైతే కనబడతా ఉన్నాయి. రంపచోడవరం, చింతూరు, లేదనుకుంటే bhadrachalam నుంచి రంపచోడవరం పోయే క్రమంలో మన వాళ్ళు ఎవరైనా పర్యాటకులు కావచ్చు, లేదనుకుంటే స్థానికంగా ఇక్కడ ఎవరన్నా ఈ ఆయుర్వేదం కావచ్చు, ఆర్గానిక్ ఫుడ్ కావాల్సినటువంటి వాళ్ళు అయితే ఇక్కడ సంప్రదిస్తే మనకు రకరకాల దుకాణాలు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ దగ్గర రకరకాల ఆయుర్వేద వనమూలికలతో పాటుగా ఆర్గానిక్ ఫుడ్ కూడా దొరుకుతూ ఉంది. మొత్తంగా ప్రస్తుతం అయితే మనం ఇక్కడ తులసిపాక ఒక దుకాణం దగ్గర ఉన్నాం. ఆర్గానిక్ తర్వాత ఆయుర్వేద షాపు, ఆయుర్వేదిక్ వనమూలికలకు సంబంధించినటువంటి హోల్సేల్ దుకాణం దగ్గర అయితే మనం ఉన్నాం. అమ్మ, మీ పేరేంటమ్మా?
నా పేరు నిర్మల అండి.
నిర్మల. ఇంటి పేరు?
గోవాడ.
గోవాడ. ఓకే. ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు ఈ వ్యాపారం?
పదండి.
పది సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం చేస్తా ఉన్నారు. ఏ ఏ ప్రాంతాల నుంచి జనాలు వస్తూ ఉంటారు ఇటు?
ఇటండి హైదరాబాదు, వైజాగ్, రాజమండ్రి, ఈ చుట్టుపక్కల నుంచి
ఓకే ఓకే. దేశం నలుమూలల నుంచి కూడా ఈ ప్రాంతానికి అయితే అంటే పర్యాటక ప్రాంతం కాబట్టి పర్యాటక ప్రాంతానికి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇక్కడ ఏమేమి ఉంటాయమ్మా మీ దగ్గర ఆర్గానిక్ సంబంధించి?
అన్నీ ఉంటాయి సార్. రైస్ కాడ నుంచి తర్వాత మోకాళ్ళ నొప్పులు దాని కాడ నుంచి అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. ఎస్, మనకి ఇక్కడైతే స్పష్టంగా కనపడతా ఉన్నాయి దంపుడు బియ్యం ఒక పక్క కనపడతా ఉన్నాయి, లేకపోతే రెడ్ రైస్ కనపడతా ఉంది, రాజ్మా కనపడతా ఉంది, గోధుమలు, తర్వాత మహాబీరాకు సంబంధించింది అవిసె గింజలు, ఆ ఇట్లా ఇంకా మనకు మినుములు, తర్వాత చిక్కుళ్ళకు సంబంధించి కూడా చిక్కుళ్ళు మనం ఎప్పుడు చూడలేదు, డబల్ చిక్కుళ్ళు ఏదో అని పేరుతో చెప్పారు,
అమ్మేటువంటిది అయితే మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ మనం అంటే నిర్వాహకులు ఉన్నారు. నిర్వాహకులతో ఒక్కసారి మాట్లాడుతూ.
Double beans.
Double beans double beans పేరుతో అయితే మనకు చెప్పారు వీళ్ళు. ఈ డబల్ బీన్స్ కనపడతా ఉన్నాయి. తర్వాత రాజ్మాలలో కూడా ఇక్కడ రెండు రకాల రాజ్మాలు ఉన్నాయి. ఇక్కడ రాజ్మా మనందరికీ సుపరిచితమైన రాజ్మా. ఈ పెద్ద రాజ్మా అయితే చిన్న రాజ్మా అట, దీన్ని ఏమంటారమ్మా?
చి- చిన్న రాజు.
చిన్న చిన్న రాజ్మా. ఇట్లా చిన్న రాజ్మా. తర్వాత ఎర్ర నువ్వులు, మన నువ్వులలో కూడా తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు ఉంటాయి. దీంట్లో మాత్రం ఇక్కడ మనకు ఎర్ర నువ్వులు కనపడతా ఉన్నాయి. అట్లనే మనకు రేగ అప్పాలు కూడా ఇక్కడ కనపడతా ఉన్నాయి. రేగ అప్పాలతో పాటు ఇవంతా మిల్లెట్ సెక్షన్ అనమాట. మిల్లెట్ సెక్షన్, అపరాలకు సంబంధించినటువంటి సెక్షన్ అయితే కనపడతా ఉంది. ఇది వీటికి సంబంధించినటువంటి రేట్లు ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆదివాసీ జీవన విధానానికి మీరిచ్చే సపోర్టు మాకు ఆక్సిజన్లా పనిచేస్తుంది.